ప్రతిష్టాత్మకమైన రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం పనులకు సమాంతరంగా దక్షిణ భాగం పనులను చేపట్టేలా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఉత్తర భాగంలో నాలుగు లైన్ల రహదారికి గతంలో టెండర్లు పిలవగా రాష్ట్ర సర్కార్ ఆరు లైన్లకు విస్తరించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. దీంతో మరోసారి ట్రాఫిక్ సర్వే నిర్వహించారు. ఈ సర్వే నివేదిక కేంద్ర మంత్రిమండలి ఆమోదం తర్వాత ఉత్తర భాగం టెండర్లపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దక్షిణ భాగం అలైన్మెంట్ ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రివర్గం ఇటీవలే ఆమోదం తెలిపింది. మూడు ప్రతిపాదనలను పరిశీలించాక రెండు వందల ఒక్క కిలోమీటర్ల మేర ఈ భాగాన్ని విస్తరించాలని నిర్ణయించింది. పూర్తి స్థాయి డిపిఆర్ వచ్చిన తర్వాత కేంద్రానికి సమర్పించి పనులు చేపట్టాలని కోరనుంది. అందుకు కేంద్రం అంగీకరించకపోతే రాష్ట్ర ప్రభుత్వమే చేపట్టడానికి సిద్ధమవుతోంది. ఉత్తర భాగం నూట అరవై ఒకటి పాయింట్ ఐదు ఒక్క కిలోమీటర్లు, దక్షిణ భాగం రెండు వందల ఒకటి కిలోమీటర్లు కలిపి ప్రాంతీయ వలయ రహదారి మొత్తం మూడు వందల అరవై రెండు పాయింట్ ఐదు ఒక్క కిలోమీటర్ల మేర నిర్మించనున్నారు. ఆరు వరుసలుగా నిర్మించే దక్షిణ భాగంపై అధికారులు మంత్రిమండలికి సమర్పించిన నివేదిక.